గురుదత్త అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారండి. ఎందుకంటే పాపం చిన్న చిన్న వీడియోలు కదా, అందుకని బోరు కొట్టకుండా మీకు ఇన్నాళ్ళు చూసింటారు. ఇప్పుడు కొంచెం పెద్ద వీడియో చేస్తానండి, ఒక 10 నిమిషాలే. మీరు ఏమనుకోకుండా వీడియో మొత్తం చూసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, విషయంలోకి వచ్చేద్దామండి. ఎప్పుడు నాది సిద్ధమంగళ స్తోత్రమే, చాలా బాగుంది. ఎందుకంటే దానిలో అన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయి, అందరికీ అన్ని అనుభవాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ అనుభవం మీ అందరితో పంచుకుందామని నేను ఇలాంటి వీడియోలో మీకు అందిస్తానన్నమాట. చాలా తక్కువ మిగతా వీడియోలు, నా వీడియోలు ఏది చూసినా గురు చరిత్ర, దత్తస్వామి గురించి, బాబా గురించి, మహాత్ముల గురించి ఉంటాయండి. నాకు తెలిసింది కూడా ఇదే తెలిసింది, ఇంకేం తెలియదు అనమాట. సరే, సిద్ధమంగళ సూత్రాన్ని చదివిన వారింట స్వామి స్వయంగా వచ్చేస్తారంట అని మీరు నమ్ముతారా? నమ్మి తీరాలి. ఇది నిజంగా యథార్థ గాథ. నేను చెప్పే వీడియోలు అన్నీ కూడా స్వయంగా జరిగిన వాళ్ళ ఇళ్లల్లో నాకు ఫోన్ చేసి చెప్తే అవి మీతో పంచుకున్న లీల అని కూడా చెప్తూ ఉంటా. కరెక్ట్ అండి. భీమవరంలో మన ఉమా వాళ్ళంతా 108 ఇళ్లలో చేస్తున్నారని నేను కొన్ని వీడియోలో చెప్పాను. అయితే వాళ్ళ ఊర్లో ఒకరింట్లో పాపం ఆ రోజు సిద్ధమంగళ స్తోత్రం. అయితే ఆ పాపం పెట్టించుకున్న వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఎవరు లేరు ఇంట్లో. అంటే వాళ్ళ ఇంట్లో మరి వచ్చిన వాళ్ళకి వంట చేసి పెట్టాలి, అన్నీ చేసుకోవాలి. మరి సిద్ధమంగళ అయిన తర్వాత అందరికీ భోజన ప్రసాదాలంతా పెడతారు కదా. అయితే వాళ్ళు ఉండేది ఇంట్లో దంపతులు ఇద్దరే, వాళ్ళ పిల్లలేమో ఎక్కడో యుఎస్ఏ మరి ఆస్ట్రేలియా ఎక్కడో ఉన్నారట, అక్కడ ఉన్నారు. ఇంకా ఆ రాత్రి పడుకున్నాక ఆవిడకి నిద్ర పట్టలేదంట. స్వామి నేను ఎలా చేయాలి, మరి పూజ అయితే పెట్టుకున్నాను, మరి ఎట్లా చేయాలి స్వామి నేను అని చెప్పి శ్రీపాద వల్లభ స్వామిని ప్రార్థిస్తూ పడుకుందంట. యాక్చువల్గా శ్రీపాద వల్లభ స్వామి ముందుగానే వెళ్ళిపోతాడు. ఎవరింట్లో సిద్ధమంగళ స్తోత్రం అయితే ఆ ఇంటికి ముందు రోజు వెళ్ళిపోతాడు. అంటే ఎప్పుడు ఉంటాడు అది వేరే విషయం, కానీ విగ్రహ రూపంలో, విగ్రహమూర్తి రూపంలో ముందు రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఉమా వాళ్ళు తీసుకెళ్ళి పెడతారు. అంటే మన శ్రీపాదుడు ఉన్నాడు కదా అక్కడ, కాబట్టి 108 ఇళ్లలో తను తీసుకెళ్తుంది అందరిళ్ళకి. అయితే అదే భాగంగా ఆ విగ్రహాన్ని ముందు రోజే వారి ఇంట్లో చేర్చడం జరిగింది. ఇంకా స్వామిని అనుకుందంట, స్వామి రేపు పొద్దున పూజ, మరి నేను వాళ్ళందరికీ వంట చేసి పెట్టాలి, నాకు తోడెవరో లేదు, మరి ఎలా చేయాలి స్వామి అనుకుందంట. సరే పడుకుంది. తెల్లవారుజామున 3ంటికే ఎవరో బెల్గొట్టినట్లాగా లేపేసి, లేసింది ఆవిడ. ఇంకా బయట వీధిలో ముగ్గు వేయాలా, మూడింటికి భయం వేస్తుంది, ఎవరు లేరు, వీధిలో ముగ్గేయాలా, నువ్వు రా స్వామి అని ఆవిడ మామూలుగా పిలిచింది. అంటే నేను నవవిధ భక్తుల్లో చెప్తూ ఉంటా, ఎప్పుడు భగవంతునితో మాట్లాడడం నేర్చుకోవాలి మనం. నిజంగా తప్పకుండా మన మాట వింటాడు స్వామి. ఆవిడ అదే విధంతో మామూలుగా పిలిచింది. పిలుస్తానే ఆవిడ వెళ్ళి ముగ్గు పెడుతూ ఉంటే ఆ రాత్రి వెళ్ళాడు కదా శ్రీపాద స్వామి విగ్రహ రూపంలో, ఆ పిల్లవాడి రూపంలో వచ్చి ఆవిడ నీడలాగా కనిపించి ఆవిడ ముగ్గేస్తున్నంతసేపు అక్కడే నిల్చున్నట్లు ఆవిడకి కనిపించారంట స్వామి. ఆవిడ ఆనందానికి అవధులు లేవు. ఇంకా నిజంగా ఆవిడకి ఏడుపు కూడా వచ్చేసినట్లుంది, చాలా ఆనందము కలిగింది అట్ the same time. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత వాళ్ళ వారితో చెప్పిందంట, ఏమండి ఇలాగా జరిగింది అని చెప్తే ఇంకా ఆనందమే కదా, స్వామి వచ్చారు అంటే ఎలీలైనా జరిగితే ఇంట్లో చెప్పుకుంటే అందరికీ ఆనందమే. ఇంకా తర్వాత ఇంకా ఇద్దరు మూడింటి నుంచి 3:30 నుంచే వంటలు స్టార్ట్ చేశారంటండి. ఇద్దరే, ఆవిడ ఒక్కతే ఎలా చేస్తుంది అనుకుంటే ఆవిడ భర్త కూడా వంటలో సాయం చేసి నేనున్నాను అని చెప్పి సాయం చేసి గబగబగబా అన్ని పూర్ణాలు, గారెలు, ఇంకా ఎన్నో పిండి వంటలంట అన్నీ చేసేశారట. ఇంకా నాతో ఇవన్నీ సిద్ధమంగళాసనం చేసి ఉమ్మ పంచుకుంటుంది, అమ్మ ఇలా జరిగింది ఈరోజు లీల అని చెప్పి. ప్రతి ఒక్క ఆ ఇంటికి స్వామి ఎలా వెళ్తారంటే నిజంగా ఏదో మేమైతే భజన చేసినప్పుడు ఎలా ఉండేదంటే, I mean భజన అంటే సిద్ధమంగళ సూత్రం ఒక 20 ఏళ్ళ క్రితం నేను అందరి ఇళ్లలో చేపించానని చెప్పాను కదా మీకు, ఫస్ట్ నాకే ఇచ్చారు స్వామి అనుగ్రహం అని. ఆ స్వామి ఎలా వెళ్తారు అంటే మాకు, అంటే నాకు తెలిసిన వాళ్ళు నేను చెప్పలేకపోయేదాన్ని, అంటే మళ్ళీ వాళ్ళు ఏమని అనుకుంటారని. అయితే నేను వెళ్ళినప్పుడు స్వామిని తీసుకెళ్తే, అంటే అప్పుడు శ్రీపాదులు లేడు, దత్తమూర్తి ఉన్నారు. తీసుకెళ్తే మామూలుగా ఇంట్లో వాళ్ళు ఆహ్వానించేవాళ్ళు, మేమే అక్కడ ఒక టీపాయ్ లాంటిది వేసుకొని స్వామికి అరేంజ్ చేసేసి అన్ని పూలు పెట్టుకొని మేము అలా చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వీళ్ళు ఎంత స్వామిని స్వాగతం స్వాగతం దత్తా సుస్వాగతం దత్తా స్వాగతం దత్తా సుస్వాగతం దత్తా స్వాగతం సుస్వాగతం శరణాగతం దత్తా అన్నట్లాగా వాళ్ళ ఆటో కారు దిగినప్పటి నుంచి ఆ ఇంటికల్లా వాళ్ళు స్వామి వాళ్ళను, అంటే ఎవరింట్లో పెట్టే వాళ్ళు ఆ ఇంటికల్లా యజమానులు స్వామిని ఎంత అద్భుతంగా ఆ పూలు చల్లుకుంటూ ఆ స్వామిని సాక్షాత్తు, మరి విగ్రహ రూపం అంటే స్వామికి స్వామి విగ్రహ రూపానికి భేదం లేదని సాయిబాబా సత్య చదువుకున్నాం కదా, కాబట్టి వాళ్ళు అంత ఆనందంగానే తీసుకెళ్తున్నారట స్వామిని ఆ మేళాలతో. అంటే మామూలు వాళ్ళు వీడియోలో మామూలుగా దీంట్లో సెల్లో పెట్టుకుంటున్నారు, ఆ వీడియో అంటే మేళాలు వస్తాయి కదా, అది తాళాల్లాగా అట్లా పెట్టుకున్నట్టున్నారు వాళ్ళ. అట్లాగా మంగళ వాయిద్యాలతో స్వామిని తీసుకెళ్తారనమాట. ఆ పువ్వులు చల్లుకుంటూ ఆ దిగిన తర్వాత వాళ్ళకు ఒక 10 మందో ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి స్వామిని స్వాగతం చెప్తూ ఆ ఇంటి యజమానులు స్వామి విగ్రహం తీసుకొని చక్కగా వెళ్ళి అక్కడ పెట్టి చాలా అద్భుతంగా అంటే ఒక భక్తితో శ్రద్ధతో ఆర్తితో సిద్ధమంగళ స్తోత్రం చేసుకుంటున్నారండి. ఆ భీమవరం ఉమా వాళ్ళు చేయించేవాళ్ళు. మళ్ళీ ఆవిడ కూడా, వాళ్ళ అత్తగారు కూడా ఎంత అద్భుతంగా స్వామిని గురించి నేను ఏ విధంగా అయితే మాటలు చెప్పానో అవన్నీ కూడా ఆవిడ కొన్ని చదువుకొని, కొన్ని నేర్చుకొని, ఆవిడ స్వతహాగా కొన్ని చూసుకొని ఎంత అద్భుతంగానో ఒక సత్సంగంలాగా చెప్తూ ఉంది. అంటే సిద్ధమంగళ స్తోత్రం ఎందుకు చదవాలి, ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని అసలు ఎవరు రాశారు, ఇవన్నీ అద్భుతంగా చెప్పింది. నేను అవన్నీ వాళ్ళ వీడియోలు పంపిస్తే, అంటే ఒక చిన్న వీడియో పంపిస్తుంది నాకు, అవి చూసి కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ కూడా నేను పెట్టాను సిద్ధమంగళ స్తోత్రం ద్వారా. వాళ్ళ భక్తితో తెలియకుండా ఒక ఆర్తితో నిజంగా ఒక అంటే భగవత్ పిచ్చి ఒక మత్తు, ఆ మత్తులాగా అలా అందరూ మరి ఒక ఆర్తితో పాడుతుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. మేము చేసినప్పుడైతే అలా లేదు, మేము ఏదో మామూలుగా వెళ్ళేవాళ్ళం, అలా చేసేసి వచ్చేసే వాళ్ళమే తప్ప దానికే ఎన్నో మెరాకిల్స్ ఎన్నో జరిగాయని అందరూ అప్పుడు చెప్పి దాన్ని ఇంకా ప్రచారం చేయాలి, అందరికీ అందుబాటులో రావాలి, ఈ సిద్ధమంగళ స్తోత్రం ప్రతి నోటిలోనూ, ప్రతి ఊరిలోనూ, ప్రతి ఇంటిలోనూ జరగాలని నిజంగా ఒక మహా సంకల్పంతో ఒక ఆయుధంలాగా తీసుకొని దాన్ని నేను బయలుదేరానండి మొట్టమొదట. దాన్ని ఈరోజు నిజంగా ఎంతమంది అలా చేసుకుంటున్నారు, ఎంత ఆర్తితో సేవించుకుంటున్నారు, ఎంత ఆర్తితో చదువుతున్నారు. అబ్బా నిజంగా చూస్తూ ఉంటే కన్నుల పండుగగా ఉందండి నిజంగా. అయినా ఏది యూట్యూబ్లో ఏది ఎవరు చెప్పు సిద్ధమంగళ స్తోత్రం అండి, ఇలా చదవండి అలా చదవండి. నిజంగా అబ్బా ఇదే ఈ యొక్క ఊపే ఒక 20 ఏళ్ల క్రితం అంటే సిద్ధమంగళ స్తోత్రం ఇంకా పుట్టిన బిడ్డ కూడా నేర్చుకునేవాడేమో అన్నంత ఆనందంగా ఉందండి. ఇప్పుడు ఎటుచ్చి ఒక 2-3 ఏళ్లుగానే యూట్యూబ్లో పెట్టి ఇలా చేస్తున్నారు. మేము చదివేటప్పుడు యూట్యూబ్లు లేవు, ఏమీ లేవు, అసలు కనీసం వీడియో తీయాలనే ధ్యాస కూడా లేదు, కనీసం ఇలాంటి స్మార్ట్ ఫోన్లు కూడా లేవు మా దగ్గర, కనీసం అసలు ఒక ఫోటో తీసే ఇది కూడా లేదు. అలాంటిది ఈరోజు వీడియో కావచ్చు, లేదంటే మన స్మార్ట్ ఫోన్ల మూలాన కావచ్చు, స్వామి యొక్క లీలలు ఎంత ఉధృతమవుతున్నాయి, ఆయన లీలలు ఆయనే చెప్పించుకుంటున్నారు, ఆయన సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆయనే పాడి వినిపించుకుంటున్నారు. అంటే ఇది నిజంగా సందేహించవలసిన పని కాదు, నమ్మవలసిన పనండి. స్వామి ఆయన ఎప్పుడు ఎవరి ఇంటికి, దత్తుడు ఊరికి ఎవరింటికి వెళ్ళడండి, ఇది మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరండి. ఆయన అనుగ్రహం ఎవరి మీద ఉంటుందో వాళ్ళింటికి మాత్రమే వెళ్తారు. అంటే వాళ్ళ ఆర్తి ఎంత ఉంటుందో అని స్వామి ముందు పరీక్షించుకుంటారు. దత్త పరీక్ష అంత సులభం కాదు, చాలా కష్టం. ఆ పరీక్షలో మనం ఉత్తీర్ణత అయితేనే ఆ దత్తుడు మన ఇంటికి వస్తాడు. ఇవన్నీ కూడా చాలా యూట్యూబ్లో మీరు చూసి ఉంటారు, ప్లస్ నా వీడియోలు కూడా చూశారు, మీ అందరికీ తెలుసు. కాబట్టి స్వామిని ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో సేవిస్తే మన పనులు అంత తొందరగా అవుతాయి. నేను పెట్టిన వీడియోలో కొంతమంది కామెంట్స్ పెట్టారు, అమ్మా మేము చాలాసార్లు చదివాం, మా పనులు అవ్వలేదమ్మా అని పాపం ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు. ఏం పర్వాలేదు నాన్న, మీకు అవ్వలేదని బాధపడద్దండి, ఖచ్చితంగా అవుతాయి. ఇప్పుడు చెప్తాను, కర్మలన్నీ ధ్వంసం అయినప్పుడు తప్పకుండా మన పనులు దానిష్టంగా అదే నెరవేరిపోతాయి. అంటే మీరు మనం అయ్యో అవ్వలేదనేసి మనం నిరుత్సాహపడి దాన్ని పక్కన పెట్టొద్దండి. ఆ కర్మలంతా తొలగేదాకా మనం చదువుతూ ఉంటే అద్భుతంగా మనకు స్వామి ఏదో ఒక దారి ఇస్తారు. ఇప్పుడు మీరు అనుకున్న పనులు అని అంటారు, అనుకున్న పనులు అది మీకు మంచి అవ్వచ్చు, కానీ స్వామికి చెడ్డ అవ్వచ్చు కదా. అంటే మీకు అదేదో చెడు చేస్తాయి కదా. కాబట్టి స్వామి మనకు మంచే చేస్తారు తప్ప చెడు చేయరు. ఒక ఆవిడ కోరుకుంటుంది, అమ్మ నాకు ఈ సంబంధమే కావాలి, ఈ సంబంధమే స్వామి చేయాలా, స్వామి ఆ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, స్వామి ఆ అబ్బాయి సింగపూర్లో ఉన్నాడు, కాబట్టి ఆ సంబంధం ఏం చేయాలో ఒక తల్లి కోరుకుంది అనుకోండి. కానీ స్వామి మీ మాట వినేసి ఓకే చెప్పాడు అనుకోండి, ఆ పెళ్లి సంబంధం కుదిర్చాడు అనుకోండి, ఆ పిల్ల అక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతుందో మీకు తెలుసా? దాని బాధ్యత మనం వహిస్తామా? కాబట్టి స్వామి మనకు ఆచి తూచి ఆ సిద్ధమంగళస్తం చదివితే మామూలు కాదు, మహాత్ములందరూ ఉండి వింటారు, మహాత్ములందరూ మన పనులు చేస్తారు. కాబట్టి మనం ఎలా చెప్పాలి, ఎలా వినాలి స్వామి మాట? స్వామి నీకు ఏది మంచిదనిపిస్తుంది చేయి స్వామి, నేను నీ స్తోత్రాన్ని చేస్తాను అంటే నేను కీర్తిస్తూనే ఉంటాను నేను. కాబట్టి మీరు మా అండ ఉండి, మా కంట ఉండి, మా జంట ఉండి, మా వెంట ఉండి మీరు తప్పకుండా నా యొక్క అంటే నేనేమైతే కోరుకున్నానో అవన్నీ తీర్చు స్వామి అని స్వామిని అడగాలి. అంటే మీకు ఏదైనా నచ్చితే ఆ పని చేయండి అని అడగాలి. నేనైతే స్వామిని అదే అడుగుతాను. నా పిల్లల విషయంలో కావచ్చు, లేదంటే ఇంకా ఎవరి విషయంలో కావచ్చు, ఏదైనా నేను అలా అడుగుతాను, స్వామి మీరు అట్లా ఏమి నేను అడిగేశానని అనుకోవద్దండి, మీకు అది నచ్చితే నాకు అది మంచిది అని మీకు అనిపిస్తే ఆ పని తప్పకుండా చేయండి స్వామిని అడగండి, తప్పకుండా చేస్తాడు. అందుకే అంతేగాని నెగిటివ్గా అరే నాకు స్వామి ఇది చేయలేదు ఏమీ చేయలేదు అని అనుకోవద్దండి. తప్పకుండా మీరు చేస్తూనే ఉండండి. మీకు మంచి సంబంధాలు కావచ్చు, లేదంటే ఒక ఆర్థికంగా కావచ్చు, ఒక ఏదైనా కావచ్చు, స్వామి అలా మనకు అలవోకగా ఇలా ఇచ్చేస్తారు. నిన్నగాక నిన్ననే జరిగిన సంగతి, నెల్లూరులో మన సమతమ్మ ఉన్నారు, నా బాగా మనకి ఆత్మీయుల వాళ్ళు. వాళ్ళు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రాన్ని చేస్తే వాళ్ళ ఇంట్లో ఎప్పుడో పెద్ద బాబా ఫోటో, ఎప్పుడో పెద్ద ఫోటో పెడితే మంచిది కానీ ఆ వాళ్ళ ఇంటికి అలా ఆ వాళ్ళు అటకులు పెట్టేసినారంట స్వామిని. అయితే వీళ్ళ ఇంటికి ఎందుకు అనుకోకుండా వాళ్ళ మన యూట్యూబ్ చూడడం, స్టేటస్ చూడడం, ఇవన్నీ చూసినాక వీళ్ళతో పరిచయం అయిందంట. అయిన తర్వాత మీరు సిద్ధమంగళ మేము మీ దగ్గర సరదాగా వస్తాం పెట్టుకోండి అని చెప్పేసి అని వీళ్ళు అనడం, మన అలాగే నెల్లూరు శ్రీలక్ష్మి వీళ్ళంతా వెళ్ళడం, వారింట్లో సిద్ధమంగళ పెట్టుకోవాలి, ఫోటో లేదు. అప్పుడు వెంటనే అరే మన ఇంట్లో బాబా ఫోటో పెద్ద ఫోటో ఉంది కదా అని అప్పుడు తుడిచి దాన్ని బొట్లు పెట్టి దాన్ని పూలు పెట్టి అప్పుడు సిద్ధమంగళ స్తోత్రాన్ని చేశారు. ఆ చేస్తున్నంతసేపు వాళ్ళ ఇంట్లో ఆ పూలు పెడితే జల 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 రాలి పడ్డాయంట. మరి ఇది ఎలా జరిగింది? ఫోటో కూడా చూడు, ఫోటో రూపంలో పైన ఎక్కడో పడేసినారు, కానీ ఆ పూజకు అంటే ఆ పూజకు స్వామి దిగి రావాల్సి వచ్చింది. కాబట్టి ఇవన్నీ స్వామి నెరవేర్చుకుంటారు, స్వామి చేసుకుంటారు. మనకి ఎటువంటి తొందర పడకండి. భక్తిలో తొందర పడేసి ఈ రోజు చదివేశాను రేపు నాకు వచ్చేయాలంటే కుదరదు.
దానికి స్వామి మనకి పరిపక్వత రావాలి, ప్లస్ పూర్వజన్మ కర్మలన్నీ ధ్వంసం అవ్వాలి, ఎన్నో జన్మలు చేసుకున్న పాపాలు పోవాలి, అప్పుడు కదా మనకు స్వామి అనుగ్రహాన్ని ఇస్తారు. కాబట్టి దత్తస్వామిని నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవరూ లేరండి, అందరూ ఎంతో అద్భుతంగా బాగుపడిన వారే. కాబట్టి మీరందరూ ఎటువంటి సందేహాలు సందేహించకుండా భక్తితో విశ్వాసంతో చదవండి. మీ అందరి ఇళ్లలో కూడా జరగకుంటే అప్పుడు అడగండి. మళ్ళీ దీనికి పూజ పెట్టించుకోవాలంటే అమ్మ అందరూ చదువుతారా ఇలా అయితే అడుగుతారు. ముందు మీరు నేర్చుకోండి, మీరు 10 మందికి నేర్పించండి. సిద్ధమంగళ పెద్ద కష్టం కాదు కదా. కాబట్టి మీరు నేర్చుకొని మీ ఇంట్లో మీరే కూర్చోండి. నేను అలాగే ఒంటరిగా నేను సాధన చేసుకున్నాను. సిద్ధమంగళ ఫస్ట్ స్టార్టింగ్లో నేను వెళ్ళిపోలేదు అందరికి చెప్పేయాలనేసి. నేను అలా కూర్చొని 108 అలా చేసుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు చేసుకుంటూ ఉంటే నా మీద స్వామికి నిజంగా అనుగ్రహం కలిగి ఇది వీళ్ళింట్లోనే ఎంత బాగా చేసుకుంటాంది కాబట్టి అందరి ఇళ్లలో చేయాలని చిన్న అనుగ్రహం ఇచ్చారు నాకు. దాంతో నేను అలా ఆ ఊరు, అలా ఇల్లులు, తర్వాత అలాగే దేవాలయాలు కావచ్చు, ఎన్నో జ్ఞాన మహాయజ్ఞాలు చేపించే అదృష్టాన్ని నాకు స్వామి ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా నేర్చుకొని డబ్బులు ఖర్చు పెట్టండి. అరే మీ ఇంటికి వస్తావమ్మా సిద్ధమంగళం చేస్తే 5,000 ఇస్తావా, లేదంటే మంత్రం చెప్తాను 5,000 ఇస్తావా, లేదంటే నేనే శ్రీపాద స్వామిని, ఇలా నమ్మకండి. అందరూ శ్రీపాద వల్లభ స్వామి. కాబట్టి ఇక్కడ అలాంటివి నమ్మకండి. దయచేసి మీరు డబ్బులు వృధా చేసుకోకండి. స్వామి నమ్మండి. స్వామి మనకు మూలాన్ని పట్టుకున్నాం, ఇంకా ఎందుకు మరి? కాబట్టి ఇలాంటి వీడియోలన్నీ చూస్తున్నాం మనం, ఎవరు చేసినా చూస్తున్నాం. దానికోసం దాన్ని తీసుకొని మీరు ఆ మంచిని తీసుకొని చక్కగా స్వామిని భక్తితో ఆర్తితో సేవించండి, మనం తరించండి. తప్పకుండా ఆ దత్తస్వామి అనుగ్రహం, ఆ మహాత్ముల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది బాపనారుల వారు తన మనవడిని దత్తాత్రేయుడిగా దర్శించి అప్రయత్నంగా పలికిన పలుకులే ఈ సిద్ధమంగళ స్తోత్రం. మీకు సిద్ధమంగళ స్తోత్రం రాలేదనుకోండి, యూట్యూబ్లో కొడితే బోల్డ్ ఆ సిద్ధమంగళ స్తోత్రం గురించి వస్తున్నాయి. అలాగే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనే మహామంత్రం అది. ఆ మంత్రాన్ని చదువుతూ ఉండండి. స్వామి మీకు దర్శనం ఇచ్చి మీకు ఏం కావాలనో అది తప్పకుండా మీకు అనుగ్రహాన్ని అయితే ప్రసాదించి తీరుతారు. కాబట్టి దత్తుణ్ణి పరిపూర్ణంగా నమ్మండి. దత్తుడి మించిన దేవుడు నిజంగా లేనే లేడు. అన్నీ ఆయనే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నీ ఆయనే. దత్తుణ్ణి నమ్మితే 33 కోట్ల దేవతలను ఆరాధించిన ఫలితం మనకు వస్తుంది. నువ్వు ఏ దేవీ దేవతను ఆలంబనగా చేసుకున్నది నాకే చెందుతుంది అన్నారు శ్రీపాద వల్లభ స్వామి. కాబట్టి శ్రీపాదుని నమ్మండి, మహాత్ములు నమ్మండి, అవధూతను దర్శనం చేసుకోండి. సిద్ధమంగళ స్తోత్రాన్ని విస్తృతంగా మీరు చదివి అందరికీ కూడా ప్రచారం చేయండి. తప్పకుండా స్వామి మన దగ్గరే ఉండి, ఇప్పుడు ఆవిడకి ఎలా ముగ్గు వేస్తా ఉంటే స్వామి పక్కన ఎలా నిలబడ్డాడు, ఆమె ఆర్తితో స్వామిని అడిగింది. కాబట్టి స్వామి తప్పకుండా మన పక్కనే ఉంటాడండి, మన దగ్గరే ఉంటాడు, మనలోనే ఉంటాడు. ఇది నమ్మండి, విశ్వసించండి. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అద్భుతంగా చదువుతారని మనసారా కోరుకుంటూ Datta Biddalu YouTube channel Nirmala Devi. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్తమ్మ.